ఎమర్జెన్సీ పీరియడ్ అయినా కూడా
नोट कर लो तो कनाई तम वात कर देना।
పార్లమెంట్లో అమెండ్మెంట్ అయిన యాక్ట్ ఉంటే అది వ్యాలిడ్, దాన్ని ఎవరు టచ్ చేయడానికి ఈవెన్ కోర్టు కూడా సాహసం చేయదు. ఎత్తి చూపుతుంది, ఇది తప్పని చెప్పొచ్చు, కానీ అది పార్లమెంట్ యాక్ట్. అయితే మన సంబంధం ఇక్కడ 76లో నేను మెడిసిన్కి అప్లై చేసినప్పుడు నా అప్లికేషన్ రిజెక్ట్ అయింది 70లో, 1970. అది రిజెక్ట్ చేస్తూ దాని వెంబడి ఒక జీవో పెట్టినారు. ఆ జీవోలో ఏముందంటే, throughout the state of Andhra Pradesh Lambadis, Sugalis, Erukalas are in scheduled tribe list except in Telangana. అది జీవో. అంటే తెలంగాణ తప్ప మిగతా జిల్లాల్లో సుగాలి, లంబాడి, అప్పుడు బంజారా లేదు, సుగాలి, లంబాడి, ఎరుకల షెడ్యూల్ ట్రైబ్స్ అనేది అప్పుడు నా అప్లికేషన్ నెంబర్ జత చేసి అందుకని నీ సీటు రిజెక్ట్ అయిందని చెప్పి పంపించినాను.
మిగతా రాష్ట్రాలు, జిల్లాల్లో.
మొత్తం జిల్లాలో. అది మిగతా రాష్ట్రం కూడా చెప్తా.
మిగతా రాష్ట్రాలు.
దీనికి కంటిన్యూషన్గా షెడ్యూల్ ట్రైబ్స్గా మద్రాస్ ప్రెసిడెన్సీ బిఫోర్ 1956 మద్రాస్ ప్రెసిడెన్సీలో సుగాలీలు, ఎరుకలాసు మనం షెడ్యూల్ ట్రైబ్స్. అదేవిధంగా మైసూర్ ప్రెసిడెన్సీ మద్రాస్
19
56 కన్నా ముందు, అంటే 1950
1889.
In Madras Presidency.
Madras ప్రెసిడెన్సీలో మనం అయ్యా షెడ్యూల్ ట్రైబ్స్.
We are tribes.
అదేవిధంగా మైసూర్ ప్రెసిడెన్సీలో we are in Lamani పేరుతో మనం షెడ్యూల్ క్యాస్ట్.
ఎప్పుడు?
1950.
కిలో.
Madras.
Madras presidency.
1950.
అంటే ఇది 50 కావచ్చును, బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా కావచ్చు, Presidency ఉన్నప్పుడు అది.
Before independence. Yes.
అయితే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, కర్ణాటక ఏర్పడింది. అప్పుడు షెడ్యూల్ ట్రైబ్స్గా వాళ్ళు అక్కడ లమాణి, ఇక్కడ లంబాడి, సుగాలి అండ్ ఎరుకల. ఇది యాక్చువల్ ఫౌండేషన్. తదుపరి 1956లో భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడినాయి. అప్పుడు ఏం చేసినారు, ఆంధ్ర వచ్చి తెలంగాణ కలిసింది. మన తెలంగాణ నిజాం స్టేట్ నుంచి మహారాష్ట్రకు 5 జిల్లాలు పోయినాయి. మన నుంచి పోయిన జిల్లా వాళ్ళు వాళ్ళు డినోటిఫైడ్ ట్రైబ్ అయిపోయినారు. తర్వాత మన 76లో మన షెడ్యూల్ ట్రైబ్ అనుకో, అది చెప్తా ఎట్లా. సో 56లో భాషా సంయుక్త రాష్ట్రాల వల్ల మనం యాడ్ అయినప్పుడు మనల్ని యాడ్ చేయలే, మనల్ని గుర్తించలే. దో నిజాం పీరియడ్లో కూడా మనం షెడ్యూల్ ట్రైబ్స్, నిజాం లెక్క ప్రకారం షెడ్యూల్ ట్రైబ్స్గా ఉన్నాం మనం. కానీ ఈ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఆ యాక్ట్లో మనం లేవు. ఆ సందర్భంగా 1956లో రాజేష్ అడిగినట్లుగా ఆంధ్రప్రదేశ్ ఇన్ ఆంధ్ర రీజియన్, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రీజియన్, ఒడిస్సా, ఒడిస్సా రాసుకోండి, ఒడిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఇక్కడ షెడ్యూల్ ట్రైబ్స్ మనం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రీజియన్, ఒడిస్సా, బీహార్, అప్పుడు బీహార్ జార్ఖండ్ ఒకటే ఉండే, తర్వాత జార్ఖండ్ అయింది, బీహార్ అండ్ వెస్ట్ బెంగాల్. బంజారాస్ అని ఉంది, లంబాడి లేదు అక్కడ. అక్కడ. సో ఇది యాక్చువల్ ఒరిజినల్. తర్వాత
Under ST category.
Under ST category ఈ స్టేట్లలో. Then Karnataka మన నుంచి పోయిన జిల్లాలు వదిలేసి, 4 జిల్లాలు ఆడ కలిసినాయి, అవి వదిలేసి షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నారు. 1956లో షెడ్యూల్ క్యాస్ట్ ఇన్ కర్ణాటక. అదే likewise Karnataka, Himachal Pradesh Banjara schedule caste, అదేవిధంగా ఢిల్లీ షెడ్యూల్ క్యాస్ట్. ఇది యాక్చువల్ ఒరిజినల్గా మనం ఆ టైంలో ఎక్కడ ఉన్నాము అనేది ఇది ఒక పాయింట్. నెక్స్ట్ మన ఉపకులాలు ఉన్నాయి, బంజారాకు ఉపకులాలు ఉన్నాయి. దయచేసి ఏం దర్శకతం ఖ్యాల్ తమన్ సవార్ కామ్ అవచ్చు ఫ్యూచర్ అమ్మ. ఉపకులాలు బామణియా బంజారా आपणज हो, బాజీగర్ బంజారా आपणज हो, బాది బంజారా आपणज हो, సిర్కీ బంద్ బంజారా కతో ये आपण सरकी सादरी का बडाळ ओडी, ब्रिजवासी बंजारा, ब्रिज कतो गावडी चरावा वो भी अपना, ग्वाल बंजारा। ఈ సినానిమ్ షెడ్యూల్ కాస్ట్ छ కత ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఇక్కడ షెడ్యూల్ కాస్ట్లో ఉన్నారు. కానీ బంజారా శబ్దం లేదు అక్కడ. బంజారా సబ్ సినానిమ్ చ వచ్చే ఇట్లా ఇది యాక్చువల్ 56లో జరిగినటువంటి తతంగం. తదుపరి నేను చెప్పినట్లుగా ఎప్పుడైతే నాకు జియో వచ్చిందో ఆ జియో పట్టుకొని ఇక అప్పుడు సరే ఏదో జరిగింది అయిపోయింది. అది మనం 76లో యాక్ట్ చెప్తాను ఇప్పుడు, అదే యాక్ట్ చెప్పబోతున్నా.
108.
అదే yes, 108 of 1976 parliament amendment order, parliament amendment order for the inclusion and exclusion from list of scheduled caste, scheduled tribes of criteria and for the readjustment of representation of constituencies అని ఇచ్చినారు అది.
Inclusion and exclusion of.
అయితే ఈ యాక్ట్ ఏంటిదంటే త్రూఅవుట్ the స్టేట్లో ఉన్నటువంటి అక్కడ ఎక్కడైతే ఎక్సెప్ట్ అని ఉందో ఆ ఎక్సెప్ట్ అనే వర్డ్ తొలగించినారు. ఎక్సెప్ట్ తెలంగాణ రీజన్ అన్నారు కదా, ఆ ఎక్సెప్ట్ని తొలగించినారు. తొలగించగానే ఆటోమేటిక్గా మొత్తం స్టేట్లో మనం షెడ్యూల్ ట్రైబ్ అయిపోయినాం. आता the point एक जगो इंक्लूड कीदे कोनी. अरे, you are already there in six states, part of the Andhra Pradesh and other state అంటే షెడ్యూల్ ట్రైబ్స్ జరగాలి. తమ ఏరియా నిబంధన తొలగిస్తే మీరు షెడ్యూల్ ట్రైబ్స్ అయిపోతారు అనేది దీని మీనింగ్. కానీ this is for inclusion and exclusion, this act 108 of 1976. Parliament ఇది మన ప్రెసిడెంట్ అసెంట్ ఏమో 18th September నాడు జరిగింది. 18th September 1976. ఆ రోజే క్యాబినెట్ డెసిషన్ కూడా తీసుకున్నారు. సాయంత్రం తీసుకొని తర్వాత ప్రెసిడెంట్కి పంపించినారు. ప్రెసిడెంట్ పంపిస్తే ఆయన అసెంట్ ఇచ్చినాడు ప్రెసిడెంట్. అప్పుడు అసెంట్ ఇచ్చినాక గజెట్ ఇచ్చినారు 20 సెప్టెంబర్ గజెట్. ఇగో ఇది gazette. So we have fully become scheduled tribes. అయితే 76లో మనం ట్రైబ్స్ అయితే జియో ఎప్పుడు వచ్చింది? 1976-7లో వచ్చింది. ఇదే అది, ఇదే అది. ఎస్, ఇది యాక్ట్, దీంట్లో అంతా ఉంది చూడండి. అయితే జియో ఎప్పుడు వచ్చింది? 149 77. ఎందుకు వచ్చింది అంటే ఆ 6 నెలలలో పాపులేషన్ లేదు, అప్పుడు తీయలే, సెన్సస్ జరగలే అని ఎస్టిమేటెడ్ పాపులేషన్ అంటారు దాన్ని. అంటే ప్రతి సంవత్సరం ఎంత పర్సంటేజ్ పుట్టుతారు సస్తారు అనేది తీసినారు, పర్సంటేజ్ ఆఫ్ స్టాటిస్టిక్. దాని ప్రకారం అప్పుడు 2.5 ఉన్న రిజర్వేషన్ మనకు 4.5 అయింది. 2.5 ఉన్నది 4.5 అయింది. పుణ్యాత్ముడు ఎన్టీ రామారావు వల్ల 4.5 నుంచి తర్వాత 6.38 పెంచాం. ఇది యాక్చువల్ ఒరిజినల్. ఇక తదుపరి ఇప్పుడేమో తెలంగాణ వచ్చినాక ఆటోమేటిక్గా జనాభా పెరిగింది, మనకు 10 వచ్చింది. సో ఇది బ్యాక్గ్రౌండ్. సో యాక్ట్ ఉంది, ప్రెసిడెంట్ అసెంట్ ఉంది, పార్లమెంట్ బిల్లు పాస్ అయింది, Criteria, that is untouchability, అస్పృశ్యత. ఎక్కడ అస్పృశ్యత ఉంటే షెడ్యూల్ క్యాస్ట్. షెడ్యూల్ ట్రైబ్ కావాలంటే నాలుగు క్రైటీరియాస్ ఫుల్ఫిల్ చేయాలి. Number 1, to mingle with general society people, persons who feel shyness. आपण जनरली तांडो गाव पेना मनानके नदी केरी धरियान भळा जना, बामणेन भळा जना, अरे वो धरिया रे, कन हनु हनु केलव, that is shyness. సిగ్గుపడడం. అరే మళ్ళీ మక్కమేరో, that is shy, that is one of the criteria. Generally ఇదే. Number 2, distinct culture and tradition. Separate culture, tradition, secluded life. ఒక మనది మనదే ఉంటుంది. आपण पंच, पंच जको तांडेर पंच, तांडेमा राम, पंचेमा राम, आपणे पोलीस स्टेशन जायनी, उत्तर पंचायत तोड़, that is secluded culture. ఇది ఎన్ని? మూడు. నాలుగవది important, podu cultivation, that is shifting cultivation. Those who does shifting cultivation, they are also become scheduled tribe. They can also become scheduled tribes. దాన్ని వెంబడి అటాచ్ చేసినారు, low percentage of literacy. So ఇది షెడ్యూల్ ట్రైబ్ కావడం. అట్లా మనం కొన్ని స్టేట్లలో ఇది పొజెస్ చేసినాము, కొన్ని స్టేట్లలో మనల్ని అన్టచబుల్గా చూసినారు. అందుకని మనం షెడ్యూల్ కాస్ట్ ఉన్నాం. That is the thing, right? ఇందులో ఏదన్నా మీరు అడిగితే.